జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెల్మిల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి మేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్, అంటే మగవాళ్ళల్లో అంగస్తంభన, సెక్షువల్గా ప్లెజర్ పొందలేకపోవటము ఆర్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. అసలు మేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటే మగవాడు సెక్షువల్గా ఎప్పుడైతే పాల్గొంటాడో అటు ఫిజియలాజికల్గా, మానసికంగా, శారీరకంగా రెండు సంతృప్తి కలగకపోవటము, దానివల్ల ఎదుర్కొనే ఇబ్బందులు, అది మానసికంగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో సోషల్గా కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. కాబట్టి దీని గురించి తెలుసుకోవాలి. అయితే ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేది మనము చాలా మటుకు మగవాళ్ళ గురించి ఈరోజు కూడా డిస్కస్ చేస్తున్నాం. కానీ సెక్షువల్ డిస్ఫంక్షన్ ఇది ఉట్టి మగవాళ్ళకే సంబంధం కాదు, ఆడవాళ్ళల్లో కూడా ఈ మధ్య చాలా ఎక్కువగా చూస్తున్నాం. దాన్నే లాస్ ఆఫ్ లిబిడో అంటాం. అంటే ఆడవాళ్ళలో కొన్నిసార్లు కోరికలు అసలు ఉండకపోవడము, ఉన్న భయంతో కూడింది, అంటే ఒక అపోహ లాంటిది కానివ్వండి, లేదంటే వాళ్ళకున్న విన్న కథలు కానివ్వండి, వాళ్ళకు ఉండే భయాల వల్ల సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోవటము, తద్వారా మగవాడిని కూడా అంటే హస్బెండ్ కూడా తృప్తి లేకపోవడం అనేవి కామన్గా, అంటే ఉట్టి మగవాళ్ళలో సెక్షువల్ ఫంక్షన్స్ డిస్ఫంక్షన్ కాకుండా ఆడవాళ్ళలో సెక్షువల్ డిస్ఫంక్షన్ వల్ల ఇద్దరికీ ఇబ్బందులైన ఛాన్సెస్ చాలా కండిషన్స్ చూస్తున్నాము. అయితే ముందుగా ఎందుకు ఆడవాళ్ళల్లో ఏమవుతుంది, ఈ సెక్షువల్ ఎప్పుడైతే వాళ్ళకి సాటిస్ఫై అవ్వరో ఆ భయాలతో ఉంటారో, వెజైనా అనేది మజిల్, ఆ మజిల్ దగ్గర చాలా స్టిఫ్గా అయిపోయి మగవాడు పెనిట్రేట్ చేయాలన్నా కానీ అంగం లోపలికి వెళ్ళలేకపోవటము, దానివల్ల ఇద్దరూ డిస్సాటిస్ఫై అవ్వడము చూస్తుంటాము. అయితే దీనికి మరి ఏంటి డాక్టర్ గారు, మగవాళ్ళల్లో డిస్ఫంక్షన్ గురించి చాలాసార్లు నేను చెప్పాను. అంటే మెయిన్గా ఏంటంటే ఇది న్యూరోజెనిక్ అంటాము. అంటే నరాలు ఏదైతే అంగానికి వెళ్ళే నరాలల్లో రక్త ప్రసరణ తగ్గిపోవటము, దానిలో ఉండే వీక్నెస్, అది మనం తీసుకునే ఫుడ్లో న్యూట్రియంట్స్ తగ్గిపోవటం కానివ్వండి, మినరల్స్ తగ్గిపోవటం వల్ల కూడా జరిగే ఛాన్స్ ఉంటాయి. కొన్నిసార్లు వెన్నుపూసలో కానీ ఎక్కడైనా నడుము దగ్గర దెబ్బ తగలటము, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేది టెంపరీగా చూస్తుంటాము. అలానే హార్మోనల్స్ వల్ల కూడా, ఎస్పెషల్లీ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఎక్కువ తక్కువ అయినప్పుడు కూడా చూస్తుంటాము. మెయిన్గా చూసేది అంటే డయాబెటిక్ వాళ్ళల్లో, అంటే మా జనరల్గా 40 years, 35-40 ఇయర్స్లో షుగర్ అటాక్ అయిన వాళ్ళలో 40-45 ఇయర్స్లోనే ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ చూస్తారు. కాకపోతే చాలామందికి పాపము ఇంకా ఇలానే ఉంటుందేమో షుగర్ వల్లనో లేకపోతే దాని గురించి తెలియకుండానే సెక్షువల్గా ఇంతే ఉంటారు అనుకుంటారు. బట్ అది రాంగ్. ఆయుర్వేద వైద్యంలో రసాయన వాజీకరణ చికిత్సలు ఎప్పుడో చెప్పబడ్డాయి. అంటే సెక్షువల్ లైఫ్ని మగవాడు 70-80 ఇయర్స్ వరకు కూడా ఎంజాయ్ చేయడానికి ఈ చికిత్సలన్నీ హెల్ప్ఫుల్ అవుతాయి. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు కారణాలు మగవాళ్ళలో అయితే ఇది న్యూరోజెనిక్ అంటాం, నరాలకు సంబంధించి ఒక వ్యాధి అయితే, అలానే కాకుండా కొన్ని సందర్భాల్లో హార్మోనలు, డయాబెటిక్ ఉన్న వాళ్ళల్లో డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో కూడా ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్స్ చూస్తుంటాం. అయితే ఇక్కడ మనము దీనికి చికిత్స అనేది ఏంటంటే మనం మానసికంగా కూడా దీన్ని ఎదుర్కొనేందుకు ఒక స్ట్రెంగ్త్, అంటే మీరు చూస్తుంటాము సెక్షువల్ డిస్ఫంక్షన్ అనగానే ఇది ఎవరితో చెప్పుకోవాలో చెప్పుకోవద్దని ఒక మొహమాటంలో ఉంటారు. ఈ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది స్ట్రాంగ్ మెడిసిన్సా ఏదని తీసేసుకోవడం జరుగుతుంటాయి. అలా కాకుండా ఒక వైద్యుడిగా, ఆయుర్వేద వైద్యుని కలిసినప్పుడు కానీ వాళ్ళతో మాట్లాడినప్పుడు మీ తత్వం ఏంటి, వాతపైత్య కఫాల్లో మీ తత్వం ఏంటి, మిగతా జరిగిన డ్యామేజెస్ ఏంటి, అది షుగర్ వలన ఇతరత్ర జబ్బుల వలన క్లియర్గా తెలుసుకున్న తర్వాత కొన్ని సందర్భాల్లో ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది దీనికి అసలు నరాలకి వీటితో సంబంధం లేకుండా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది ఉంటుంది. అదే శీఘ్రస్ఖలనం అంటాం. దీంట్లో ఏంటి, మనిషి మానసికంగా చాలా స్ట్రెస్ఫుల్గా అయినప్పుడు ఆర్ కొన్ని సందర్భాల్లో తెలియకుండా బయట లేడీస్ని కానీ బయట వాళ్ళని కలిసినప్పుడు ఆ గిల్ట్ కానీ ఆ భయంతో ఉన్నప్పుడు సరిగ్గా పర్ఫామ్ చేయకపోవడము, దానివల్ల లాస్ట్ టైం అలా అయింది కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఇలానే అవుతుందేమని ఒక మానసికంగా సైకిల్ని ట్యూన్ చేసుకోవటం వల్ల కూడా జరుగుతుంటాయి. సో అలాంటి వాళ్ళల్లో మనం కౌన్సిలింగ్, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటో క్లియర్గా తెలుసుకోగలిగితే దానికి సొల్యూషన్ ఇవ్వగలుగుతాము. అయితే నిజంగానే లేదు ఇవన్నీ కాకుండానే ఎరెక్షనే అవ్వట్లేదు డాక్టర్ గారు, ఫస్ట్ టైం ఎరెక్షన్ అయినప్పుడు చాలా తొందరగా అయిపోతుంది, సెకండ్ టైంకి కొన్ని సందర్భాలు హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టినా ఎరెక్షన్ అవ్వట్లేదు, అంగం గట్టిపడట్లేదు అంటారు. సో వీటికి కారణాలు చూసుకోగలిగితే మనము టెస్టోస్టిరోన్ అనేది ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా చూస్తాము. అయితే మనిషికి మానసికంగా ఎంత ఉల్లాసంగా అంటే ఆ సెక్షువల్ యాక్ట్కి రెడీ అయినప్పుడు మన బ్రెయిన్ నుంచి వెళ్ళే సిగ్నల్స్ అనేవి అంగానికి సరిగ్గా ప్రసరణ చేసే ఈ రక్తనాళాలని ఎంగార్జ్ చేస్తాయి. సో వీటిలో వీక్ అయినప్పుడు ఒక్కొక్కసారి వాటికి కావాల్సినంత పోషణ జరగనప్పుడు అది తొందరగా ఎజాక్యులేట్ అయిపోవడము, అసలు ఎరెక్షన్ కాకపోవడం అవుతుంటుంది. అయితే నేను చెప్పినట్టు దీనికి పరిష్కారం ఒకటి మానసికంగా స్ట్రెంత్గా ఉండి ఏం కాదు, ఇది ఒక వ్యాధే కానీ దీనికి సరైన ట్రీట్మెంట్ సరైన టైంలో చేసుకుంటే కరెక్ట్ అవుతుంది అనేది అప్రోచ్ అనేది ఉండాలి, పాజిటివ్. నెక్స్ట్ ఒక వైద్యుని కలిసినప్పుడు నిజంగానే ఇది ఒక ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ న్యూరోజెనిక్ కానివ్వండి, వేరే ఇతరత్ర కారణాలు ఉంటే దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో షుగర్ని ఎంత కంట్రోల్ చేయాలో, షుగర్ వల్ల వచ్చే ఈ నర్వ్స్ కానీ దెబ్బతిన్న వాటిని మళ్ళీ వాటిని నరిష్ చేయడానికి ఆయుర్వేద చికిత్సలు రసాయన వాజీకరణ అని చెప్పబడ్డాయి. ఈ రసాయన వాజీకరణ చికిత్సల్లో చాలా చక్కటి ఔషధాలు, లైక్ మనం రెగ్యులర్గా వినే అశ్వగంధ, శతావరి, విదారిగంధ, కపికచ్చు వింటాం, కానీ ఇది ఏ టైంలో ఎంత సమపాలలో ఏం డోసెస్తో ఇవ్వాలనేది ఒక ఆయుర్వేద వైద్యుడిగా మేము సజెస్ట్ ఇవ్వగలుగుతాము. దాంతోపాటు పత్యాపత్యాలు ఏం చేయాలి అని, వీటితో పాటు అవసరం అనుకుంటే పంచకర్మలో చికిత్సలు, బస్తీ క్రియ అంటాము, వాజీకరణ బస్తీ, ఇలాంటివి కూడా సజెస్ట్ చేస్తుంటాము. వీటితో పాటు మనం తీసుకునే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. అలానే వెన్నుపూసకి వెళ్ళే రక్త ప్రసరణ కూడా సరిగ్గా ఉందా లేదా అనేది, అంటే నడుము నొప్పి కానీ ఇలాంటివి ఉంటే వాటిని కూడా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళలో వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా కొన్నిసార్లు సెక్షువల్గా వీక్ అంత ఇంట్రెస్ట్ చూపెట్టరు. సో అలాంటి వాళ్ళల్లో ఇది ఒక హార్మోనల్ అంటే లవ్ హార్మోన్స్ని క్రియేట్ చేయడానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి చికిత్సలు చెప్పబడ్డాయి. దాన్నే అభ్యంగనం అంటాము, శిరోధార అంటాము. అలా సింపుల్గా ఔషధాలు వీళ్ళకి సపోర్ట్ చేస్తాయి. దాంట్లో వీళ్ళకి కూడా అశ్వగంధ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. బట్ ఏ అనుపానంతో ఇవ్వాలనేది సజెస్ట్ చేస్తాము. అవసరం అనుకుంటే కొన్ని ఆయిల్స్ అప్లై చేయడానికి సజెస్ట్ చేస్తుంటాము. అంతేగాని దీనివల్ల ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డీలా పడిపోవడము, లేకపోతే ఇది తగ్గని వ్యాధి ఎవరికి చెప్పుకోలేమని బాధపడుతూ సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయకుండా వేస్ట్ చేయకుండా ఉండేందుకు మీరు ఆయుర్వేద వైద్యుని కానీ మా క్లినిక్స్లో కానీ నన్ను కానీ కలవచ్చు. నా నంబర్ 7658909501. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idreammedia.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe idreammedia.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.